కృష్ణమాచారి గారిని వారిని నూతనంగా ఎన్నికైన సంతోష్ రెడ్డి గారిని అదేవిధంగా మండల అధ్యక్షులు రావాల్సిందిగా కోరుతా ఉన్నాము. కాబట్టి కాబట్టి దయచేసి మండల దయచేసి పరకాల కాన్స్టిట్యున్సీకి సంబంధించిన మధు గారు కొంచెం దూరం ఉండాలి. దయచేసి మధు గారు కొంచెం దూరం, ఒకవేళ వారు రాకుంటే పరకాల రూరల్, పరకాల తర్వాతనేనా పరకాల నూతనంగా ఎన్నికైన అధ్యక్షుడిని అదేవిధంగా రామకృష్ణ గారిని సన్మానించవలసిందిగా అందరినీ కూడా కోరుతా ఉన్నాము. కాబట్టి దయచేసి వచ్చి.
ఇవాళ ఒక పండుగ దినం నా లైఫ్లో ఒకటి అంటే అచీవ్మెంట్ చేసుకున్నట్టు. నేను ఇంతవరకు కష్టపడి పంతొమ్మిది వందల తొంభైలో నేను ఏబీవీపీ కార్యకర్తగా ఒక జాతీయ భావాన్ని దానికి ఆకర్షితున్నాయి నేను ఏబీవీపీలో చేరాను. దాని తర్వాత కంటిన్యూగా చేస్తూ ఉండగా నాకు మొట్టమొదటిసారిగా మున్సిపల్ కార్పొరేషన్ అయినప్పుడు నాకు ఇక్కడ పదకొండవ డివిజన్లో నాకు పోటీ చేసే అవకాశం కల్పించింది భారతీయ జనతా పార్టీ. ఆనాటి నుంచి ఈనాటి వరకు పార్టీ పార్టీలో కొనసాగుతూ పార్టీ బలోపేతానికి కృషి చేస్తూ మధ్య మధ్యలో ఒక రెండు సార్లు ఎన్నికలు వచ్చినప్పుడు మళ్ళీ మున్సిపల్ కార్పొరేటర్ దానిలో మంచి అంటే పోటీ ఇస్తూ నేను పోటీ చేసింది గుర్తించి జాతీయ నాయకత్వం కానీ మా రాష్ట్ర నాయకత్వం కానీ మా జిల్లా నాయకత్వం కానీ అందరు గుర్తించి ఒక కష్టపడే కార్యకర్తకు మంచి స్థాయి కల్పించాలనే ఉద్దేశంతో నా మీద నమ్మకంతో నాకు ఇవాళ జిల్లా అధ్యక్ష పదవిని కట్టబెట్టినందుకు నేను అందరికీ నాతోటి కార్యకర్తలకు కానీ నా పైన ఉన్న నాయకులకు కానీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. నేను ఈ మున్సిపల్ ఇప్పుడు రానున్నది మొత్తం యుద్ధకాలమే ఉన్నది. ఖచ్చితంగా ఇప్పుడు మనకు రానున్న సంస్థాగత ఎన్నికలలో సర్పంచులను, ఎంపీటీసీలను, జెడ్పీటీసీలను గెలిపించుకునేందుకు నా వంతు శాయశక్తిలా కృషి చేస్తాను. నేను కష్టపడతాను. అందరినీ కూడా అన్యగా భావించొద్దు. నేను అందరినీ కూడా ఈసారి కష్టపడేలా చేస్తాను. ఇక్కడ కార్యకర్తలైనా కానీ మనం ఎవరమైనా కానీ ఈసారి మన లక్ష్యం ఇప్పుడు రానున్న కాలంలో మనం ఇక్కడ గవర్నమెంట్ వచ్చే దిశగా పనిచేయాలనే ఉద్దేశంతో ఈసారి సంస్థాగత ఎన్నికలలో మనం సర్పంచ్లను చాలా వరకు సర్పంచ్, ఎంపీటీసీలను, జెడ్పీటీసీలను గెలిపించుకొని దాని తర్వాత మళ్ళీ ఇప్పుడు రానున్నది ఇక్కడ మున్సిపల్ కార్పొరేషన్లో అత్యధిక కార్పొరేటర్లను గెలిపించుకొని ఇక్కడ మేయర్ సీట్ను కైవసం చేసుకుంటా అనే నమ్మకంతో నేను నా వంతు కృషి చేస్తూ నేను రానున్న పోరాటం అంతా మీ ప్రజ మన ప్రజల మధ్యలోనే ఉంటానని తెలియజేస్తూ నాకు ఈ అవకాశం కల్పించిన అందరికీ మీ యొక్క నమస్కారాలు తెలియజేస్తున్నాను.